పిల్ల నరుసు నీ బాధ్యతమ్మా. ఐదు వందలు పోతేంది, ఐదు లీటర్లు పోతేంది, ఆ వెయ్యి వెయ్యి పోతే నీ బాధ్యతలు. సగం చెంటాలు అమ్ముతుంది. ఆ సగం చెంటాలు అమ్మి నాకు అరగట్లే కాలే సమ్మన్నా కానీ చెల్లె కదా.
అతన్ని చూసినా ఎవరు కావచ్చును, ఒకసారి మందలించదను.
ఎవరు నన్న నన్నే మందరిస్తున్నాడు నీ బాధ్యత బుగ్గ లేదు.
అయ్యా మునివర్య, ఎవరు మీరు? ఏ రాజ్యం, ఏ దేశము, ఎక్కడి నుండి వచ్చారు? ఎక్కడి దేశం మీరు వేల వచ్చినారు స్వామి? ఎక్కడి దేశం మీది?
ఎలా వచ్చినారు స్వామి ఎక్కడి దేశం మీరు?
మీరు వేల వచ్చినారు స్వామి? ఎక్కడి దేశం మీది?
ఎలా వచ్చినారు స్వామి ఎక్కడి దేశం మీరు?
మీ చుక్కలాలు ధిక్కరించ చక్కని ధరలోలయ్యా,
ధిక్కరించ చక్కని లోలయ్యా,
అయ్యా చుక్కలాలు ధిక్కరించ చక్కని ధరలోలయ్యా, యా ఎక్కడి దేశం మీరు ఏల వచ్చినారు స్వామి? ఎక్కడి దేశం మీరు?
వచ్చినారు స్వామి ఎక్కడి దేశం మీరు?
స్వామి, ఎవరయ్యా మీరు? ఈ యొక్క వనంతరమున ఈ యొక్క సతీమణితో ఉన్నవారు ఎవరు? మీ రాజ్యం ఎక్కడ? మీ దేశం ఎక్కడ? ఎవరు? మీ నామాంకితం చెప్పండి స్వామి.
కాంతామణి, ముందు నీవెవరో తెలుపుము కదా, అటు పిమ్మట నేను తెలియజెప్పేదాను.
నన్ను ఎవరని పలుకుతున్నావా స్వామి? ఈ యొక్క దక్షులందరూ పరిపాలించేటువంటి అయినా రావణ బ్రహ్మ యొక్క చిన్న చెల్లెలను, నా నామం సుగంది అని అందరయ్యా. ఎవరు మీరు
కాంతామణి, నా యొక్క వృత్తాంతము తెలుపమనుచుంటివా?
చెప్పండి స్వామి.
కాంతామణి, యువతి మణి వినుము, యువతి మణి వినుము అయోధ్యపురము నయశాలి దశరథ నందనులము. యువతి మణిరు వినుమయోధ్యపురంబు నయశాలి దశరథ నందనులము. నా పేరు రాముండు, నా తమ్ముడి తండు లక్ష్మణుండను సర్వ లక్ష్మణుండు. జనకుని ప్రియపుత్రి జానకి అను నీవే నా ప్రాణనాయకి నలిన నేత్రి. భాను వంశజులము పడతి నీవు ఎవరి దానము ఏ ఊరు ఏమి పేరు,
స్వామి
మీది తల్లిదండ్రులెవ్వరో నిక్కముగను తెలుపు నా తోడని మదిని తెలుపు నిజము.
స్వామి చెప్పవయ్యా.
ఓహో కాంతామణి, ఆ యొక్క అయోధ్య నగరము పరిపాలించినటువంటి దశరథ మహారాజు గారి పుత్రుడను, నా యొక్క నామాంకితం శ్రీరామచంద్రుడు. ఈ సాధ్వి మరి సీతాయను నామంబు గలదు నా భార్య కదా. నీవెవరు, ఎందు నిమిత్తమై ఇక్కడికి వచ్చి ఉంటూ ఆ కారణము తెలుపు కదా.
అరే రామనామము పలు మాలి విని ఉంటుంది కానీ ఈ పాపకారి నేత్రంలో ఈ రాముడు ఈ రోజు కనపడ్డా? రాముడు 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 అని నేను బయలుదేరిన నా రాముడు ఇతడేనా? ఏమిటి ఇతని చూసినా, ఈ యొక్క అంద చందాలను చూసినా శివరంజని వలె ఉన్నాడే. ఏమిటి, ఏమి కావచ్చు? స్వామి, నీరు వెంట్రుకల వాడనిదరు, ఏమిటి నీరు వెంట్రుకల వాడనిదరూపు గలవాడ, పరగ వీపున మచ్చ మెరయువాడ, పచ్చ వియతుని కన్నా హెచ్చు తక్కువమేమో, సోమబింబంబు సరిబోలు ఛాయవాడ, నాకు మేనత్త కొడుకితడే, నాకు మేనత్త కొడుకితడే నయమలరా.
హే కాంతామణి, ఏమని పలుకుతుంటివి?
రఘునందన, నీ మీద కోరుతున్నదయ్యా. రామచంద్ర రామచంద్ర, ఒక మాట. నవమన్మదాకార నవమోహనాంగ నీవు,
నవమన్మదాకార నవమోహనాంగ నీవు,
నవమన్మదాకార నవమోహనాంగ నీవు,
నవమన్మదాకార నవమోహనాంగ నీవు,
నన్ను కూడి సుఖించరా నారాజా,
కోడి సుఖించరా రాజా,
నిన్ను వలసినే నస్తిరా నారాజా,
నిన్ను వలసినే రాజా
నిన్ను వలసి నేనసిరా రాజా
నిన్ను వలసి నేను శ్రీరామ రాజా
నన్ను కూడి సుఖింపరా రాజా.
అనుగూడి సుఖించరా రాజా.
ఇమ్ముగా మరుడు వెళ్ళు చెమ్మాటిల్లినాదు స్వామి ఇమ్ముగా మరుడు వెళ్ళు చెమ్మాటిల్లినాదు రొమ్ములు బరువాయరా రాజా
మూలు బరువాయరా రాజా,
రొమ్ములు బరువాయరా రాజా
మూలు బరువాయరా రాజా,
రమ్ము తలగజాలరా రాజా
రాజా రాజా,
రమ్ము తలగజాలరా రాజా.
రాజా
ఆయద పైన ఎద చేసి పెదవి పాయగమానే
పైన ఎద చేర్చి పెదవి పానకమాడి,
స్వామి ఎద పైన ఎద చేసి పెదవి పానకమానే
పైన ఎద చేర్చి పెదవి పానకమాడి,
మదనా చెలియు తలుపరా రాజా
అదనా కేలియు జలుపరా రాజా,
హృదయ వేదన కోర్వరా రాజా
కోర్వరా రాజా,
ఇమ్ముగా మరులు వెళ్ళు తెమ్మాటెల్లగనాదు స్వామి ఇమ్ముగా మరులు తెమ్మాటెల్లగనాదు రమ్ములు బరువాయరా రాజా
రాజా
రమ్ము తలగజాలరా రాజా రమ్ము తలగజాలరా రాజా.
రాజా
ఆ నవ మన్మదాకార నవ మోహానాంగ నీవు
నవమన్మదాకార నవమోహనాంగ నీవు,
స్వామి నవ మన్మదాకార నవ మోహానాంగ నీవు
మన్మదాకార నవ
మదాకార నవ మోహానాంగ నీవు
మన్మదాకార నవమోహనాంగ నీవు,
నీవు నవ మన్మదాకార నవ మోహానాంగ నీవు
మదాకార నవమోహనాంగ నీవు,
నీవు నన్ను కూడి సుఖించరా రాజా.
కూడి సుఖించరా నా రాజా,
నిన్ను వరసినే నందిరా నా రాజా,
మనసినే నస్తిరా నా రాజా,
నిన్ను వరసినే నందిరా నా రాజా.
మనసినే నస్తిరా నా రాజా.
ఆ స్వామి,
ఏమి ఆ కేలా దస్కా దస్కే పందురా, కేలా దస్కా దస్కే పందురా, దస్కే పందురా.
ఏంద్రా
నేను ఐదు పళ్ళు అమ్ముతాను.
ఎర్ర బుగ్గలేసి లైట్ వేస్తాను అట్లనే నారీలో
కాదు, ఐదు పళ్ళు అమ్ముతాను. వాళ్ళు ఎట్లా అమ్ముతారు? కేలా దస్కా దస్కే పందురా,
ఏ పందురా కదా, పండ్లు అను.
ఆ దస్కే పంద్రా అంటే పదిహేను అన్నట్టు. పది రూపాయలు పదిహేను. దస్కే పందురా, దస్కే పందురా,
పందురా పంద్రా పంద్రా.
పంద్రా. ఆ గదే నేను కదా పందురా అంట.
ఏయ్ చంపుతా.
అయ్యా నాకు ఒత్తులు కట్ అవుతాయి.
స్వామి, అమ్మో స్వామి,
ఏమి
ఏ కాంతామణి దూరముండుము కదా.
ఏం చేద్దా రావునా
స్వామి,
నువ్వు ఇరవకు
ఏమిటి? నేను నీ వద్దకు నా పక్కకు పోతున్నావేమయ్యా? ఒకసారి నా మాట తెస్తా విను స్వామి. నన్ను పెళ్ళాడు మా రాఘవ, నీకు న్యాయము వాదయ్యా రాఘవ. నన్ను పెళ్ళాడు
నీకు న్యాయము కాదయ్యా రాఘవా, నన్ను పెళ్ళాడవయ్యా రాఘవా.
నీకు న్యాయము వాదయ్యా రాఘవ, నన్ను పెళ్ళాడు మా రాఘవ.
నీకు న్యాయము కాదయ్యా రాఘవా, నన్ను పెళ్ళాడవయ్యా రాఘవా.
మన్ననతో నాతోను మరి కేలి గూడునే, స్వామి మన్ననతో నాతోను మరి కేలి గూడునే.
మందనతో నాదును మరిగేలి గూడు మీ
నీ సమ్మేతించడమే రాజాలే శ్రీరామ నన్ను
పెళ్ళాడవయ్యా రాఘవా, నీకు న్యాయంబు కాదయ్యా రాఘవా, నన్ను పెళ్ళాడవయ్యా రాఘవా.
నీకు న్యాయము వాదయ్యా రాఘవ, నన్ను పెళ్ళాడు మా రాఘవ.
నీకు న్యాయంబు కాదయ్యా రాఘవా, నన్ను పెళ్ళాడవయ్యా రాఘవా.
స్వామి
ఏ కాంతామణి దూరముండి మాట్లాడము కదా.
ఏమి
స్వామి స్వామి
కాదు, ఐదే దొరికింది. అదే ఇక్కడ లేనా?
స్వామి
ఏ దూరముండుము కాంతామణి.
రావయ్యా రా స్వామి.
నేను లేనా ఇక్కడ?
వలదు వలదు పోవే ఇంత మగలు చేయుట మందగామిని, వలదు వలదు పోవే భామిని.
ఎంత వగలు చేసితివే గామిని, వలదు వలదు పోవే బామిని.
ఎంత మగలు చేయుట మందగామిని, వలదు వలదు పోవే భామిని.
ఎంత వగలు చేసితివే గామిని, వలదు వలదు పోవే బామిని.
అవ్వలదన్నా వినక నా పై బాడ వచ్చేవు,
వలదన్నా వినక నా పై బాడా వచ్చేవు,
వలదన్నా వినక నా పై బాడ వచ్చేవు.
వలదన్నా వినక నా పై బాడా వచ్చేవు.
తొలగిపోరావేమే తొందరేలను నీకు,
వలదు వలదు పోవే బామిని, ఇంత వగలు చేయక మందగామిని. వలదు వలదు పోవే బామిని,
ఎంత మగలు జెండకు మంద బామిని, వలదు వలదు పోవే బామిని.
ఇంత వగలు చేయకు పోదగామిని, వలదు వలదు పోవే బామిని.
ఏ కాంతామణి,
పిలిచావా స్వామి?
ఆ పిలిచినట
కాంతామణి పలుమారు వలదని పలికినా నా పై పైకి వచ్చుచుంటివి, ఇది నీకు ధర్మం కాదు, వెడల్పు.
స్వామి, ఎవరనుకుంటున్నావయ్యా నన్ను?
ఏమి
ఏమనుకుంటావు? మల్లె పూల హారమేసెదా నీకు మంచి గంధము సేవలు చేసెదా. మల్లె పూల హారమేసెదా
నీకు మంచి గంధము సేవ చేసదా, మల్లె పూల రామేశదా.
నీకు మంచి గంధము సేవలు చేసెదా. మల్లె పూల హారమేసెదా.
నీకు మంచి గంధము సేవ చేసదా, మల్లె పూల రామేశదా.
నీకు మల్లె పూల హారమేసెదా. నీకు మంచి గంధము సేవలు చేసెదా. మల్లె పూల హారమేసెదా.
నీకు మంచి గంధము సేవ చేసదా, మల్లె పూల రామేశదా.
నల్ల నల్లని వాడా నన్ను గురి చూపించరారా. మల్లె పూల హారమేసెదా.
నీకు మంచి గంధము రామేశదా, నీకు మంచి గంధం.
మల్లె పూల హారమేసెదా. నీకు మంచి గంధము సేవలు చేసెదా. మల్లె పూల హారమేసెదా. నీకు మంచి గంధము సేవలు చేసెదా. మల్లె పూల హారమేసెదా.
ఏ కాంతామణి, ఏమని పలుకుతుంటివి?
బుద్ధి ఏ నాకేసినావు? ఎవరికేసినావు?
స్వామి,
నువ్వు నాకేసావు అగో చేసినట్టు.
ఎవరనుకుంటున్నావయ్యా? ఈ నా మాల వేసుకో, నా భ్రాంతిని తీర్చు స్వామి.
ఏ కాంతామణి, దూరం ఉండుము కదా.
రావయ్యా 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 రామచంద్ర.
మల్లె పూలహార మల్లెనే నీదు మంచి కందము మల్లే
నీకు మంచి గంధము సేవలల్లనే మల్లె పూలారముల్లనే.
నీదు మంచి గంధము సేవాలల్లనే మల్లె పూల హారమల్లనే. చెలి నాతో మాట్లాడా తెలివి లేదే నీకు,
స్వామి
ఆ చెలి నాతో మాట్లాడా తెలివి లేదే
స్వామి రావయ్యా.
అల్లావో
మల్లె పూలారముల్లనే నీకు మంచి గంధము సేవలల్లనే మల్లె పూలారముల్లనే.
నీకు మంచి గంధము సేవాలల్లనే మల్లె పూల హారమల్లనే. హే కాంతమణి, నీ యొక్క
స్వామి పిలిచారా?
లక్ష్మణ
మల్లెపూల హారము నీ యొక్క మంచి గంధము నాకు వలదు
రా రావయ్యా రావయ్యా.
కాడా నా పిల్లవాడి కాడి కాడ ఏం లాభం లేదు.
కదా, ఇక వెడలుకోము.
నేను ఇక్కడ ఉన్నా, ఆ నేను ఇక్కడ. అవ్వా నువ్వు బాగా ఎదురకు లంగనాడ వెళ్ళింది అనుకో, నీ సీత తేరిపోతా.
హే రామచంద్ర, అక్కరతో నీ విందు రావయ్యా, నాదు చెక్కిళ్ళు నొక్కుమయ్య రాఘవా. అక్కరతో నీ విందు రావయ్యా, నాదు చెక్కిళ్ళు
నేను మంచివాడని కాదు.
నాదు చెక్కిళ్ళు నొక్కుమయ్య రాఘవా.
భగవంతుడు తప్పకుండా చూసి.
నాకు చెక్కిళ్ళు నొక్కుమయ్య రాఘవా, అక్కరతో నీ విందు రావయ్యా. మక్కువ తోడు దామరికేలి
తోడు
మక్కువ అక్కరతో నీ విందు రావయ్యా, నాదు చెక్కిళ్ళు కాదయ్యా రాఘవా. అక్కరతో నీ విందు చాలా గుణాతోను సరసంబులాడు మే చాలా సరసములాడునే.
ఏం కావాలి? ఓ బుచ్చే, ఏమున్నదే ఆడ అక్కడ నీళ్ళ లేదు పెట్టుకున్నట్టు. నేనున్న ఈడ రిట్టా ఉన్న బీడువాడి. నువ్వు గజ్జల గజ్జ ఇరికించుకోకు, నువ్వు గల్లు గల్లు మీద పడకు. అబ్బతో బాగా నీళ్ళు అవుతుంది.